Welcome to our channel. నవరాత్రుల వేళ ఈ రాశుల వారికి కాళీమాత ప్రత్యేక అనుగ్రహం రాబోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం నవరాత్రి వేళ ద్వాదశ రాశిలో కొన్ని రాశుల వారిపై కాళీదేవి ప్రత్యేక ఆశీస్సులు ఉంటాయట. ఈ జాబితాలో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం కాళీదేవిని అత్యంత శక్తివంతమైన దేవతగా పరిగణిస్తారు. దేవి భగవత పురాణం ప్రకారం కాళీదేవిని కాళదేవత అని కూడా పిలుస్తారు. కాళీమాతను పూజించడం వల్ల అకాల మరణ ప్రమాదం ముప్పు ఉండదని చాలామంది నమ్ముతారు. మహాకాళి మహాకాల రూపంలో ఉన్న శివశక్తి బ్రహ్మ నీల తంత్రం ప్రకారం కాళీదేవిని ఎరుపు, నలుపు లేదా అనే రెండు రూపాల్లో పూజిస్తారు. ధైర్యం, ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా భావించే అమ్మవారిని పూజించడం వల్ల దుష్ట శక్తులు నాశనం అవుతాయని చాలామంది నమ్మకం. ఇది ఇలా ఉండగా జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశుల వారికి రౌద్రావతారంలో ఉండే కాళీమాత ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయట. ఈ సందర్భంగా ఏ రాశుల వారికి కాళీమాత ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాళీమాతపై ఇష్టమైన రాశుల్లో వృషభ రాశి ఒకటి. ఈ అమ్మవారి అనుగ్రహంతో వీరికి కొండంత ధైర్యం లభిస్తుంది. అంతేకాదు వీరికి నాయకత్వ లక్షణాలు కూడా పెరుగుతాయి. అంతేకాదు వీరు కష్టపడి పనిచేసే లక్షణాలు ఉంటాయి. వ్యాపారులు తమ వ్యాపార రంగంలో మంచి విజయాలను సాధిస్తారు. ప్రేమ జీవితంలో కూడా ఎంతో సంతోషంగా ఉండబోతూ ఉన్నారు. మిథున రాశి వారికి కాళీమాత యొక్క ప్రత్యేక అనుగ్రహం దయచూపుతారు. ఈ అమ్మవారి ఆశీస్సులతో జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అంతేకాదు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ప్రియమైన వారి మద్దతు లభిస్తుంది. ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. ఆరోగ్యం పరంగా కూడా మెరుగైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. సింహరాశి వారికి కాళీమాత యొక్క ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. రాశి వారి వీరికి ఆర్థిక సమస్యలు అనేవి రావు అనే కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. దీంతో మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ప్రేమ వ్యవహారాల విజయం సాధిస్తారు. ఆరోగ్యపరంగా కూడా మెరుగైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కన్యరాశి వారికి కాళీమాత ప్రత్యేక అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. అమ్మవారి ఆశీస్సులతో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. మీరు చేసే పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఎదురుకావు. ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగం, కెరీర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. కొత్త ఉద్యోగం, వ్యాపారం కోసం చేసిన ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. పాత స్నేహితులు కలవటం వల్ల ప్రయోజనకరమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.